ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాటల యుద్ధం మామూలే. కానీ కొన్నిసార్లు కొన్ని వ్యాఖ్యలు ఊహించని విధంగా వైరల్ అవుతుంటాయి. తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక సభలో చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారాయి. టీడీపీ కార్యకర్తలే టీడీపీపై వ్యతిరేకతతో రప్పా రప్పా నరికేస్తాం అని అంటున్నారంటూ జగన్ పుష్ప సినిమాలోని అల్లు అర్జున్ డైలాగ్ను తనదైన శైలిలో చెప్పి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ అవుతోంది. జగన్ మాట్లాడుతూ రప్పా రప్పా అంటూ టీడీపీ కార్యకర్తే టీడీపీ వారిని నరుకుతానంటున్నాడంటే చంద్రబాబు పాలన ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు అని వ్యాఖ్యానించారు. ఈ మాటలు ప్రజల్లో ఆలోచన రేకెత్తించాయి. ఒక మాజీ ముఖ్యమంత్రి అధికార పార్టీలోని అంతర్గత విభేదాలను, అసంతృప్తిని హైలైట్ చేయడానికి ఒక సినీ డైలాగ్ను ఉపయోగించడం అందరి దృష్టిని ఆకర్షించింది. పుష్ప సినిమాలోని తగ్గేదేలే డైలాగ్ ఎంత పాపులర్ అయిందో తెలిసిందే. ఇప్పుడు రప్పా రప్పా నరికేస్తామంటూ జగన్ చెప్పిన డైలాగ్ కూడా అదే స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళింది. ఇది కేవలం ఒక సినీ డైలాగ్ కాకుండా రాజకీయ వ్యంగ్యంగా అధికార పక్షంపై పదునైన విమర్శగా మారింది. ఈ వీడియో వైరల్ కావడంతో టీడీపీ శ్రేణులు ఈ వ్యాఖ్యలపై ఎలా స్పందిస్తాయో చూడాలి. అయితే జగన్ ప్రసంగం మాత్రం రాజకీయ వర్గాల్లోనూ సాధారణ ప్రజల్లోనూ హాట్ టాపిక్ గా మారింది. ఇది ఎన్నికల వాతావరణాన్ని మరింత వేడెక్కించిందనడంలో సందేహం లేదు.
జాతరలో మళ్ళీ మళ్ళీ చెప్పు, గంగమ్మ జాతరలో పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
రప్ప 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 కోస్తా.
రప్ప అంటే రప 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 నరికేస్తాం. అదొక పోస్టరా? నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది టీడీపీ కార్యకర్త.
అది yeah cinema dialogue అది?
అవును sir, Pushpa two sir.
Pushpa cinema dialogue అది. మరి నువ్వే చెప్తున్నావు స్వామి, అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కావడంలా. అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా?
సార్, ఆ పోస్టర్ పట్టుకున్న అతను కూడా టీడీపీ కుర్రాడు సార్. అంతకుముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. అతను టీడీపీ కార్యకర్త, టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని. కానీ అతను మీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఇప్పుడు టీడీపీ
ఓ ఆ మనిషికి టీడీపీతో ఇంతకుముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా?
మెంబర్షిప్ కూడా ఉంది సార్. మెంబర్షిప్ కూడా ఉంది సార్.
ఆ టీడీపీ సభ్యుడు కూడా మెంబర్షిప్ కూడా ఉన్నాడా? అంటే దాని అర్థం వీళ్ళే పెట్టించినారా?
పెదకూరపాడు నియోజకవర్గం సార్.
ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి?
ఆ.
మన ఇది బాగా చూడండి అబ్బా. అయితే సభ్యత్వం కూడా ఉందంట.
వాళ్ళు.
సరేలే, ఏదైతే నేమిలే పాపంలే పాపం, మనం అయినా కానీ ఏదో మారినాడు అనుకుందాంలే, సంతోషపడదాం.
సార్, ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేశారు
అంత టీడీపీ టీడీపీ సింపతైజర్ కూడా chandrababu Naidu మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడదాం. మారి టీడీపీనే రపా రపా కోసేస్తానని కూడా అంటున్నాడని కూడా సంతోషపడదాం. నిజంగానే బాధ ఉంటుందేమో కదా వాళ్ళకు కూడా. అన్ని పథకాలు ఎగరగొడతా ఉన్నాడు, అన్ని అబద్ధాలు అయిపోయినాయి, ఫీజు రీయింబర్స్మెంటు లేవు, ఆరోగ్యశ్రీ లేదు, రైతులకు ద రైతులకు పెట్టుబడి సహాయం రావడం లేదు, పెట్టుబడి ద గిట్టుబాటు ధరలు రావడం లేదు, మరో పక్క అబద్ధాలు మోసాలతో సూపర్ సిక్స్లు లేవు, సూపర్ సెవెన్లు లేవు. మరి ఆయన బతుకులు చిన్నాభిన్నం అయిపోయిన పరిస్థితుల్లో ఆయనలో మార్పు వచ్చిందేమో. వచ్చి ఆయన కూడా TDP sub TDP active member అయినా కూడా వైసీపీలోకి తాను చేరి టీడీపీ వాళ్ళ ఫోటోను, టీడీపీ వాళ్ళ మీద ఆయన ఆక్రోశం చూపిస్తూ ఏమన్నాడు, జా ఏ జాతరలో, గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రపా రపా అని నరుకుతానని చెప్పి ఆయన అంటాడంటే దాని అర్థమైంది. మరి chandrababu Naidu అనే వ్యక్తి ఇంత మోసం చేస్తూ ఉన్నాడు కాబట్టి ప్రజలు అంత కోపాన్ని చూపిస్తూ ఉన్నారు. అందులో వాళ్ళ కార్యకర్తనే వాళ్ళ నుంచి మారి వైసీపీలోకి ప్రొటె వైసీపీ కార్యక్రమంలో పాలు పంచుకొని మన మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రపా రపా ఏం జాతరలోది, గంగమ్మ జాతరలో ఏం పొట్టేలు తలలు నరికినట్ట రపా రపా నరుకుతాను, మంచిది కదా.
సార్. ఇప్పుడు ఒక నిమిషం సార్, ఇక్కడ సార్, here sir Sambasivarao, ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేసి మైన్స్ని నాలుగు వందల ముప్పై ఆరు సమ్ ఫిగర్ అన్ని mines.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.